ముప్పై మూడో వార్డు కల్లూరులో ప్రజాపోరు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చౌడేశ్వరి నగర్, జానకి నగర్, హేమలతా నగర్, ఇందిరమ్మ కట్ట, కుర్వగిరి, పెద్దగండి ఏరియాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి కల్లూరు కార్యదర్శి జె శ్రీనివాసులు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు సి గురుశేఖరన్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు are Narasimhulu, K Sudhakarappa, C P M నాయకులు జి మధు పాల్గొని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కరెంటు ఛార్జీలు పెంచామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపడానికి సిద్ధపడిందని తెలిపారు. అంతేకాకుండా ఉచిత ఇసుక హామీలు అమలు చేస్తానని, ఇంతవరకు ఉచిత ఇసుక అందుబాటులోకి రాలేదని వారు తెలిపారు. ఈ మధ్యకాలంలో నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరిగి సామాన్య మానవుడు కొనలేని పరిస్థితి ఉందని వారు తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని వాగ్దానం చేసిన ప్రభుత్వం ప్రస్తుతం వాటిని మర్చిపోయిందని తెలిపారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, ప్రతి విద్యార్థికి తల్లి వందనం పదిహేను వేల రూపాయలు, యాభై సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి పెన్షన్లు, నిరుద్యోగ సమస్య నిర్మూలన పథకాలను వెంటనే అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పద్నాలుగవ తారీఖు వరకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, కరెంటు ఛార్జీల ధరలు తగ్గించాలని, ఇంటి పన్ను తక్కువ చేయాలని, ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ చేయకూడదని, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఉచిత ఇసుక ఇచ్చిన హామీని అమలు చేయాలని, ప్రజలపైన వేస్తున్న భారాలకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమైంది. ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా మిమ్మల్ని అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఓ ప్రసాద్ బడికి బడికి
ఈరోజు పాలించే ప్రభుత్వం అది వైఎస్ఆర్ పార్టీ, మన తెలుగుదేశం పార్టీ అనేది మనం ఒకసారి ఏం వాగ్దానాలు చేస్తున్నారు, వాళ్ళు ఏం అమలు చేస్తున్నారని ఒకసారి ఆలోచించవలసిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఎన్నికల ముందు వాగ్దానాలు రకరకాల వాగ్దానాలు చేస్తున్నారు, కానీ ఇచ్చిన మాటను వెనక్కి తీసుకొని ఈరోజు ప్రజలపైన భారాలు వేయడమే పనిగా పెట్టుకొని ఈరోజు చేస్తా ఉన్నారు. అందుకనే మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయండి. సూపర్ సిక్స్, మీరు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం, ప్రతి మహిళలకు పదహైదు వందలు ప్రతి నెల ఇస్తామన్నారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఉచిత ఇసుక అమలు చేస్తామన్నారు, మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామన్నారు. మరి ఎక్కడ పోయిందని మేము అడుగుతున్నాం. మరి తల్లికి వందనమని మరి చదువుకునే పిల్లలకందరికీ ఈరోజు ఇంట్లో ఎంతమంది అంటే అందరికి కూడా డబ్బులు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఈరోజు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ అంతా కూడా అయిపోయింది, కానీ ఇప్పటికీ ఇంకా ఒక్క మహిళకు కానీ తల్లికి వందనం అనేది ఒక్క విద్యార్థికి కూడా ఇంతవరకు
వస్తుందా సెల్లు? ఎన్ని గంటలకు బడికి? చదువు చదువురా అంటే
ఇంగ్లీష్ వస్తుంది.
డబ్బులు రిలీజ్ చేయలేదంటే ఈ చేతగాని ప్రభుత్వం మాయ
తెలుగు రాదు, ఇంగ్లీష్ వస్తుంది.
ఆవుల నాయలా, తెలుగు రాదా నీకు?
మాటలు చెప్పి మనల్ని మోసం చేస్తుంది. అందుకనే సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం, పెరిగినటువంటి ధరలు తగ్గాలంటే ప్రజలు పోరాటంలోకి రావాలా, పెరిగినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గాలంటే ప్రజలు.
మాది news.